అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అబద్ధాల కోరు రాష్ట్రమంతా పర్యటిస్తూ గోబెల్స్కు మించి అసత్యాలను ప్రచారం చేస్తున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ప్రశ్నించదలుచుకున్నా. పూతలపట్టు నియోజకవర్గంలో నిన్న ఒక బహిరంగ సభ పెట్టి ఆ బహిరంగ సభలో ఐదేళ్ల తెలుగుదేశం పాలన, ఐదేళ్ల వైఎస్ఆర్ పాలన బేరీజు వేసుకోమన్నాడు. ఆ బేరీజు వేసుకొని నేను ఒక సవాల్ విసురుతున్నా ఇక్కడ నుంచి. ఐదేళ్ల తెలుగుదేశం పాలనలో గ్రామ గ్రామాన పూతలపట్టులో నీ పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో గ్రామ గ్రామాన సీసీ రోడ్డు కానీ, బీటీ రోడ్డు కానీ, గ్రామ గ్రామాన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, గ్రామ గ్రామాన రైతులకు అవసరమైనటువంటి చెక్ డ్యాముల నిర్మాణం కానీ, ఇతరత్ర మౌలిక సదుపాయాలు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే కల్పించింది. వందల కోట్ల రూపాయలు పూతలపట్టు నియోజకవర్గ అభివృద్ధి కోసం, పూతలపట్టు నియోజకవర్గ ప్రజానీకం కోసం ఖర్చు పెట్టడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా కూడా ఎమ్మెల్యే గెలవకపోయినా బాధ్యతతో, ప్రజల పట్ల బాధ్యతతో ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల సంక్షేమానికి పాటుపడడం జరిగింది. మీ ఐదేళ్ల పాలనలో ఒక్క ఇటుక రాయైనా పేర్చారా? నేను సవాల్ విసురుతున్నా. కొన్ని వందల మంది దళిత యువకులకి ఉపాధి కల్పించింది. ఇక్కడే నా నియోజకవర్గంలో అమర్రాజా కంపెనీలకి ఎస్టాబ్లిష్మెంట్ కోసం, వాటి ఎక్స్టెన్షన్ కోసం భూములు కేటాయించి పరిశ్రమలు తీసుకొచ్చింది. ఆనుకునే ఉన్నటువంటి పలమనేరు దగ్గర టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చింది. అది పూతలపట్టు నియోజకవర్గానికి ఎంతో ఉపయోగకరం. మీరు వచ్చినప్పటి నుంచి ఏం చేశారు? ఆ భూములు రద్దు చేయడం, కలికిరి కొండకి భారీగా జనాలు వస్తున్న సమయంలో రోడ్లేస్తే వాటిని రద్దు చేయడం తప్ప ఎక్కడైనా ఏమైనా అభివృద్ధి కార్యక్రమం చేశారా? నేను చర్చకు సిద్ధం. మీరు కానీ మీ అనుమతి పొందిన ఏ ఒక్కరు కానీ తెలుగుదేశం ఐదేళ్ల పాలన, వైసీపీ ఐదేళ్ల పాలన పూతలపట్టులో ఏం చేశారో చర్చకు సిద్ధమా?
ఇంకొకటి, పూతలపట్టు వేదికగా జరుగుతున్నటువంటి సభలో పూతలపట్టుకు సంబంధించినటువంటి అభ్యర్థిని పరిచయం చేస్తున్నటువంటి క్రమంలో ఆ అభ్యర్థి అసెంబ్లీలో గతంలో ఐదేళ్ళు ఉన్నప్పుడు నోరెత్తి మాట్లాడలేకపోయినా, ఈ నియోజకవర్గం గురించి సమగ్రంగా ఆయనకు అవగాహన లేకపోయినా, ఏదో ముఖ్యమంత్రి ఉన్నాడు, రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పాలన్న ఉద్దేశంతో పాపం గొంతు నొక్కేసినా దాన్ని పెకలించుకుని మరి ఇది వెనుకబడినటువంటి నియోజకవర్గం, దీనికి కూడా ఏమన్నా చేయాలని ముఖ్యమంత్రి ఉన్నాడు హామీ ఇస్తాడని చెప్పి చెబితే కనీసం అతని మాటలు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గానికి మీరు ఏం చేశారో ఏం చేయబోతారని చెప్పే ఆలోచన కూడా మీకు లేదు. అంటే పూతలపట్టు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో బొమ్మలను మార్చినట్టు మీరు అభ్యర్థులు మార్చుకుంటూ ఉన్నారు. అంటే దళితులంటే మీకు ఏ రకమైనటువంటి భావన ఉంది అని చెప్పడానికి పూతలపట్టును వేదికగా చేసుకొని చేస్తున్నారు. కనీసం ఒక్కటంటే ఒకటి ఆ అభ్యర్థి నోరు తెరిచి మీరు నొక్కేసిన గొంతుకు కట్టేసిన గుడ్డ విప్పి ఏదైనా చెప్పండి అని అడిగితే చెప్పలేని స్థితిలో ఉన్నారంటే పూతలపట్టు నియోజకవర్గ ప్రజానికాన్ని నేను ఒక్కటే ఆలోచించమంటా ఉన్నా. వీళ్ళకు ప్రజల పట్ల కానీ, అభివృద్ధి పట్ల కానీ, సంక్షేమం పట్ల కానీ ఏమైనా బాధ్యత ఉందా అని అడుగుతున్నా. బాధ్యత ఉండి ఉంటే ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు నియోజకవర్గాల నుంచి జనాన్ని పూతలపట్టుకు తోలుకొచ్చి ఏం సందేశం ఇచ్చారు? యథావిధిగా అబద్ధాలు, తప్పుడు మాటలు ఇవి చెప్పి పబ్బం గడుపుకొని వెళ్ళడం జరిగింది. సెంటిమెంట్ను రగిలించడం, ఎక్కడైనా ఏ చిన్న అవకాశం దొరికినా దాన్ని రాజకీయానికి అవసరాలకు వాడుకోవడం తప్ప మీరు చేస్తున్నది ఏంది? ఈరోజు పెన్షన్ల పంపిణీ వ్యవస్థని ఎక్కడ తమకు ఇబ్బంది కలుగుతుందో అని దాన్ని కూడా రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వ్యవస్థలను ధ్వంసం చేసి రాజకీయ ప్రయోజనాల కోసం ఏ స్థాయికన్నా దిగజారిపోవడమేనా? గతంలో ఇదే రకంగా కోర్టులు తీర్పులు ఇస్తే కోర్టులను కూడా ఏ రకంగా వీళ్ళు అవహేళన చేశారో మీరు చూశారు. ఈరోజు ఎన్నికల కమిషన్ కూడా అవహేళన చేసి మాట్లాడుతున్నారు. అంటే ఎన్నికల కమిషన్ భారతదేశంలో ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థని అవహేళన చేసి మాట్లాడతారా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ చెప్పినట్టు విన్నారని ఎన్నికల సాక్షాత్ ఎన్నికల కమిషన్ అవమానిస్తారా? లేకపోతే ఒక పార్టీ నాయకుడు చెప్పినట్టు విన్నారని మీరు అవమానిస్తారా? ఎన్నికల కమిషన్ రాజ్యాంగ పరిధిలో కొన్ని నిబంధనలు నియమావళికి లోబడి ఎవరైతే అక్కడ అతిక్రమణ చేస్తారో వాళ్ళకి అక్కడ అవకాశం లేకుండా చేస్తుంది. అలాంటి సమయంలో ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అనేది, వాలంటీర్లు అనేది ఒక రాజకీయ పార్టీ ప్రయోజనాలకు వాళ్ళని మభ్యపెట్టి వాడుకుంటున్నారు అన్నటువంటి సాక్ష్యాధారాలతో సహా నిరూపించబడిన తరువాత కొన్ని కీలకమైనటువంటి కార్యక్రమాల్లో వాళ్ళ ప్రమేయం వద్దని చెబితే దాన్ని రాజకీయంగా వాడుకొని పెన్షనర్లని మభ్య పెట్టడం, వాలంటీర్లని మభ్య పెట్టడం, వీళ్ళందరినీ మభ్యపెట్టి ఓట్లు దండుకోవడం కోసం ఎలక్షన్ కమిషన్ని, ఒక రాజ్యాంగబద్ధ వ్యవస్థని అవమానించడం, ఒకరు చెప్పు చేతుల్లో మాట్లాడి ఉంది వాళ్ళు చెప్పినట్టు వినిందని అవహేళన చేసి మాట్లాడడం. ఈసీ కూడా వారి మీద చర్యలు తీసుకోవాలా, కేసులు నమోదు చేయాలా? ఇంత అవహేళనగా ఎలా మాట్లాడతారు? ఎవరో చెప్పినట్టు ఈసీ వినిందన్నటువంటి బహిరంగ ఆరోపణలు చేసినప్పుడు సుమోటోగా ఈసీ కూడా కేసు పెట్టాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎంత నిస్సిగ్గుగా బహిరంగ సభల్లో లక్షల మంది టీవీలు ప్రేక్షిస్తున్న సమయ ప్రేక్షకులు చూస్తున్నటువంటి సమయంలో వాళ్ళు చెప్తే ఈసీ నింది, వీళ్ళు చెప్తే ఈసీ నిందని మాట్లాడడం సబ్బేనా? వేరే ఎవరైనా మాట్లాడుంటే ఇప్పటి వరకు ఊరికే ఉండి ఉంటారా? రాజ్యాంగ వ్యవస్థలను అవమానపరిచి ధ్వంసపరుస్తూ ఉంటే వ్యవస్థలు కూడా చూస్తూ ఉండాలి, ఆలోచించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే అసలు ఈరోజు ఇందాక మిత్రులు చెప్పారు, కరోనా సమయంలో ఇతరత్ర సమయంలో నీకు గెట్టని ఒక రాజకీయ నాయకుడు, సినిమా యాక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి సినిమాలు రిలీజ్ అయితే ఎంతమందిని పెట్టి టికెట్లు అమ్మించావు? రెవెన్యూ వ్యవస్థను పెట్టి టికెట్లు అమ్మించలా? పోలీసులు పెట్టి వైన్ షాపుల్లో పోలీసులు పెట్టి మందం అమ్మించలా? వ్యవస్థల గురించి నువ్వా తగుదునమ్మా అని వ్యవస్థలో వాడకము ప్రజల గురించి మాట్లాడటమా? మీ అవసరాల కోసం దిగజారుడు పనులు చేసి ఈరోజు ప్రజల అవసరాలని సరైనటువంటి సమయంలో కరెక్ట్గా ఒకటో తేదీనే గతంలో ఏ విధంగా అయితే పెన్షన్లు ఇస్తున్నారో అదే విధంగా పెన్షన్లు ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష ముప్పై ఐదు వేల సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయాలంటే అయ్యయ్యో అదేమో జరిగిపోయింది, అయ్యయ్యో ఇదేమో జరిగిపోయింది అని చెప్పి కపట కన్నీరు గారుస్తారా? నంగి నాటకాలు ఆడతారా? నంగి నాటకాలు ఆడి మీరు ప్రజలను మభ్య పెట్టాలనుకుంటున్నారా? ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఏదో ఒక మభ్య పెట్టడం. మొదటి ఎన్నికల్లో మీ నాన్న చావుని అడ్డం పెట్టుకున్నావు, రెండో ఎన్నికల్లో మీ చిన్నాన్న చావుని అడ్డం పెట్టుకున్నావు, మూడో ఎన్నికల్లో ఏం దొరుకుతుందని చూసావు, ఎవరో దొరకలా. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని, అవ్వాతాతల్ని ఎన్నిసార్లు ఈ ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఎన్ని అవ్వాతాతలు కలిస్తే నువ్వు అర్జీలు తీసుకున్నావు చెప్పగలవా? అసలు పెన్షన్ అనేదే కాదు, ఈ రాష్ట్రంలో సంక్షేమం అనేది పరిచయం చేసిందే తెలుగుదేశం పార్టీ. ముప్పై ఐదు రూపాయల కాడ నుంచి పెన్షన్ రెండు వేల రూపాయల వరకు తీసుకొచ్చినటువంటి ఘనత తెలుగుదేశం అధికారంలో ఉన్న కాలంలోనే. ఏం చేసావని సంక్షేమం గురించి మాట్లాడుతున్నావు? అసలు ఈ రాష్ట్ర ప్రజానీకం సంక్షేమం గురించి మాట్లాడే అర్హత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ లేదు. సంక్షేమం అంటే వాళ్ళు పది కాలాల పాటు చల్లగా ఉండడం కోసం, ఆ కుటుంబం అభివృద్ధి కోసం, ఆ ఆ తరం ఒక తరం బాగుపడడం కోసం చేసే ప్రణాళిక సంక్షేమం అంటే. ఆ పూటకు కడుపు నింపే ప్రయత్నం చేయడం, దాని ద్వారా లబ్ధి పొందాలనుకోవడం సంక్షేమం కాదు.
మీరు మాట్లాడుతున్నారా? అధికార వ్యవస్థని సారా బ్రాంది షాపులో విక్రయించి, సినిమా టికెట్లు విక్రయించి నిస్సిగ్గుగా వ్యవస్థని ఎక్కడ కావాలన్నా అక్కడ వాడుకున్నటువంటి మీరు ఈరోజు సక్రమంగా పంపిణీ చేయడానికి ఉన్న వ్యవస్థను వాడుకోండి. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా అక్రమ అక్రమాలు చేయిస్తున్నారు మీరు. వాళ్ళు శుభ్రంగా ఉన్నా శుద్ధంగా ఉన్నా మీరు మీ నాయకత్వం ఉన్నివ్వట్లేదు, మీ జాగీరుగా మార్చుకుంటున్నారని చెప్పి కంప్లైంట్లు వెళ్తే ఆ కంప్లైంట్ల ఆధారంగా ఎలక్షన్ కమిషన్ సుప్రీంకోర్టు ఒక గైడ్ లైన్స్ ఇస్తే వాళ్ళను కూడా దుయ్యబడతారా మీరు? ఎక్కడికి వెళ్తోంది అంటే ప్రజాస్వామ్యంలో మీరు ఆడింది ఆట, మీరు పాడింది ఆ పాట అయితే వ్యవస్థలు బాగున్నాయంటారు. కాదు, ఇది కుదరదు, దీనికి ఒక రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం ప్రకారం నడవాలా, ఎన్నికల కమిషన్ ఉంది, ఆ కమిషన్ నియమాల ప్రకారం నడవాలంటే అపచారం జరిగిపోయిందంటారా? ఎక్కడికి దారితీస్తోంది? కాబట్టి ప్రజలను కూడా నేను కోరుకుంటున్నా, వ్యవస్థలను వ్యవస్థల్ని ధ్వంసం చేయడంలో కానీ, ప్రజలను మభ్యపెట్టడంలో కానీ, తప్పుదోవ పట్టించడంలో కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన అనునాయులు దిట్టలు. వాళ్ళ మాయలో పడద్దండి. వాళ్ళ మాయలో పడితే మళ్ళీ మనం ఐదేళ్ళు చీకటి గుహలో బంధించబడతాం. స్వేచ్ఛ ఉండదు, గౌరవం ఉండదు, సమానత్వం అసలు ఉండదు, బ్రతకడానికి అవకాశాలు ఏవీ ఉండవు. కట్టు బానిసలుగా బతికితే బతకండి, లేకపోతే కట్టకట్టుకుని ఏ బావిలో దూకండి నిర్దయ కలిగినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కుదిరితే మా కాళ్ళ కాడ బతకండి, లేకపోతే ఎక్కడైనా పోయి బతుక్కోండి అని దౌర్జన్యం చేసే ముఠా ప్రభుత్వం. కాబట్టి నేను రాష్ట్ర ప్రజానీకాన్ని అప్పీల్ చేస్తున్నా, మళ్ళీ వాళ్ళ మాటలకు నమ్మద్దండి. వాళ్ళు నమ్మించి మోసం చేస్తారు. ఫ్యాక్షనిజంలో వాళ్లకు మించిన వారు లేరు. అక్కడ ఫ్యాక్షనిజం, ఇక్కడ పాలేగాళ్ళు ఇక్కడ కొంతమంది తయారయ్యారు. ఆ పాలేగాళ్ళు ప్రజల్ని ఏ విధంగా వంచొచ్చో, ఏ విధంగా కాళ్ళ కడబడేసుకోవచ్చు అన్నటువంటి బాగా అనుభవం కలిగినటువంటి వాళ్ళు. తెలుగుదేశం రావడంతోనే పటేల్ పట్వారీ వ్యవస్థ, పాలేగాళ్ళ వ్యవస్థ రద్దు చేశారు. ప్రజలు ప్రజలు గొప్ప వాళ్ళు. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ప్రభువులు. అందుకోసం మనం ప్రజాస్వామ్యం తెచ్చుకున్నది. మళ్ళీ వాళ్లకు ఊడిగం చేయించుకోవడం కోసం మన చేతితో మన కన్నే పొడవడం కోసం నానా రకాలైనటువంటి కుట్రలు కుయుక్తులు చేస్తారు. వాటిని నమ్మొద్దని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ప్రజలుగా ప్రజల కష్ట సుఖాల్లో భాగమై వాళ్ళ అభివృద్ధిని కాంక్షించడం కోసం ఎన్నికలకు వస్తుంది. తెలుగు పూతలపట్టు నియోజకవర్గంలో సైకిల్ గుర్తును ఆశీర్వదించి మూడు పార్టీల నాయకత్వం కూడా ఈరోజు సమిష్టిగా గ్రామాల్లోకి వస్తుంది కాబట్టి అందరూ సమిష్టిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఆశీర్వదించమని, పూతలపట్టు నియోజకవర్గంలో సైకిల్ని గెలిపించమని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.